ప్రపంచవ్యాప్తంగా ఏ దినం జరిగింది నిన్న ఆదివారం?
Father's Day.
చెప్పావా? చెప్పలేదా?
చెప్పాను.
ఎంతమంది తండ్రులు ఉన్నారు మనకు? ఎంతమంది తండ్రులు ఉన్నారమ్మా?
ఒక తండ్రి.
ఒకటి పరలోకపు తండ్రి, రెండు భూలోక తండ్రి, మూడు ఆత్మీయ తండ్రి. PENUMAKA డేవిడ్ ప్రభులేకి నడిపించాడు కదా. పౌలు గారు అన్నారు కదా, నేను మిమ్మును కంటిని. కనుక మరి ఆత్మీయ తండ్రికి చెప్పారా మీరందరూ విశ్వాసులు? చెప్పలేదా? సరే. యెషయా గ్రంథం 64వ అధ్యాయం 8వ వచనం, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము చిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. కనుక కుటుంబములో తండ్రి కుటుంబ విషయములో నాయకత్వం వహిస్తాడు. తండ్రి ఏం చేస్తాడు? ఒకటి రాసుకోండి, అన్ని చెప్పలేను. ఒకటి, కుటుంబములో తండ్రి నాయకత్వం వహిస్తాడు. రెండు, తండ్రి మార్గదర్శి. మూడు, తండ్రి పిల్లలకు క్రమశిక్షణ నేర్పుతాడు. నాలుగు, తండ్రి తన పిల్లలను ప్రేమిస్తాడు. ఐదు, తండ్రి తన పిల్లలకు నిధులు ఏర్పాటు చేస్తాడు. ఆరు, తండ్రి పిల్లలను సంతోషపెడతాడు. ఏడు, తండ్రి కాపాడుతాడు. ఇవన్నీ చెప్తే రేపు రాదు కనుక ఒక్క మాట చెప్తా. మొదటి మాట, కుటుంబములో తండ్రి నాయకత్వం వహిస్తాడు. అబ్రహాము దేవుని స్నేహితుడు. అబ్రహాము అత్యంత ధనవంతుడు. కానీ అబ్రహాము తన ఇంటిలో తన వారికి, తన పనివారికి ఒకటి ఏం చేయించాడు?
సున్నతి చేయించాడు. రెండు, దేవుని యందు భయభక్తులు నేర్పాడు. ఆదికాండం 18వ అధ్యాయము 19వ వచనము. ఆదికాండం 18:19. ఎట్లనగా అబ్రహామును గూర్చి దొరికిందా దొరకలేదా?
ఎట్లనగా
చెప్పినది అతనికి మరి చదవాలి.
యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయునట్లు
అతనికి కలగజేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయమును జరిగించుచు
తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించి యెహోవా మార్గమును
యెహోవా మార్గమును గైకొనున్నట్లు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను ఎరిగి ఉన్నాను.
గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను.
ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఆమోసు గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన తన భక్తులకు తెలపకుండా తానేమీ చేయడంట. కీర్తనలో మరొక మాట ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన మర్మము తెలిసే ఉందంట. కనుక ఇంతకు అబ్రహాం ఎందుకు వచ్చామంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణం ఉంది, దాని పాపము ఆశ ఆకాశానికి అంటుకొని ఉంది, దాన్ని దహించి వేయడానికి వచ్చాము అని అంటూ అబ్రహామును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. తన తర్వాత అంటే చెప్పాలి ఎన్ఎం జోసెఫ్ గారు, తన తర్వాత అంటే తాను ఈ లోకం విడిచినను, తాను ఈ లోకం విడిచినను తన వారు తన ఇంటి వారు, రెండు భాగాలు ఉన్నాయి అక్కడ. తన వారు ఏదో నిద్రపోతుంటే ఇది తప్ప గట్టిగా అరుస్తున్నాడే కదా. తన వారు తన ఇంటి వారు. ఎలియాజర్ ఇట్లండి, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నా గొప్పతనం కాదు, ఆయన నన్ను నమ్మకమైన మనుష్యుడని ఎంచి ఊరు అనే పట్టణం నుండి పిలిచాడు. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దేవుని కృప. కనుక మీరు ఏదైనా ఒక పని, ఒక ప్రయత్నము, ఒక కార్యం మొదలు పెడితే ప్రార్థన చేయండి, ఏ పని ప్రారంభించకూడదు. అందుకని ఏలియాజర్ ఏం చేశాడు? బావి దగ్గర బర్రెలను మోకరింపజేసి, బర్రెలనా ఎరువులనా చెప్పాలి, బర్రెలు కాదా?
ఒంటెలను మోకరించి.
ఒంటెలను కూడా మోకరింపజేసి ఏం చేశాడు? ప్రార్థన చేస్తున్నాడు. కనుక మన విశ్వాసము మన వరకే కాదు, మన విశ్వాసము మన ఇంటిలో వికసించాలి. తిమోతి ఇంటిలో విశ్వాసం అనే పదము ఎన్ని తరాలు ఉందమ్మా? నువ్వే చెప్పంటాను అమ్మాయి. ఎన్ని తరాలు ఉంది? ఒకటి అమ్మ రక్షించబడింది, అమ్మమ్మ రక్షించబడింది. రెండు అమ్మ రక్షించబడింది. మూడు అమ్మ గర్భంలో నుండి వచ్చిన తిమోతి కూడా ఎట్లానైనా దైవజనుడు వస్తున్నాడు, నువ్వు దేవుని సేవకి వెళ్ళు. అసలు యవ్వనంలోనే రెండు సంఘాల సహోదరుల చేత తిమోతి మంచి పేరు పొందినవాడు అంట. అపోస్తల కార్యాలు 16 చదవాల్సిన పని లేదు. కనుక తండ్రి కుటుంబములో నాయకత్వం వహిస్తాడు. అనగా మన పిల్లలను దైవ మార్గంలోకి నడిపించాలి. యెహోషువ అన్నాడు, అయ్యా ఇశ్రాయేలు ప్రజలారా, నేను మోషేకి పరిచారకునిగా ఉంటి, ఆయన నన్ను పిలిచాడు, నాకు వాగ్దానం ఇచ్చాడు. జాషువా, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండెదను, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నిన్ను ఆశీర్వదించెదను. నీ ఎదుట ఏ మనుషుడు నిలువడు, నిలువ జాలడు. అద్భుతమైన విజయాన్ని ఇచ్చాడు దేవుడు యెహోషువ. స్వాస్థ్యాలు పంచాడు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు స్వతంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు అంటున్నాడు, మీరు నది అత్తడిలో ఉన్న మీ పితరుల దేవతను సేవించెదరు, మీదే చాయిస్. బట్ నేనైతే నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించెదమని. కనుక తండ్రి తన కుటుంబంలో బాధ్యత వహిస్తాడు. కానీ చాలా మంది తండ్రుల యొక్క విశ్వాసము పిల్లలకు అప్పడం లేదు, పిల్లలకు రావడం లేదు. భర్త విశ్వాసం భర్తదే, భార్య విశ్వాసము. ఇప్పుడు ఒకవేళ సహోదరుల భర్తలు వచ్చింటే, పిల్లలు వచ్చింటే ఈ స్థలం అంతా పట్టేదే. ఏ తెలుసుకుంటానులే, నువ్వు తిరిగిలే ఒకప్పుడు, నువ్వు తిరుగురా అని అంటే చాలా నష్టపోతాం. ఈ చెడు కాలములో దుష్ట సహవాసము మంచి నడవడిని చెరుపును. జాగ్రత్త. మన కుటుంబాన్ని సంరక్షించుకోవాలంటే మన కుటుంబములో దైవిక వాతావరణం ఉండాలి. యెషయా గ్రంథం 8వ అధ్యాయము 18వ వచనం. యెషయా గ్రంథం నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవాకు సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య మేమున్నాము.
సీయోను కొండ మీద నివసించుచు సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము.
దేవునికి, దేవుని కుటుంబానికి, దేవుని నామానికి ఆయనకు సాక్షులుగా నేను
నాకిచ్చిన పిల్లలు.
యెహోవా నాకిచ్చిన పిల్లలు. పందికి పుడుతుంది ఎన్ని పిల్లలు? 10 పిల్లలు. ఏం లాభం? ముస్లిం సోదరులు కనపడితే చాలు, ఏ పత్తరు తీసుకొని అంటారు, రాయి తీసుకొని అని కొడతారు. దేవుడు మనకు బహుమానంగా పిల్లలను ఇచ్చాడు. ఏశావుతో యాకోబు సమాధాన పడినాక, అరే నువ్వు ఇంట్లో ఉండి పోయేటప్పుడు కర్రతో వెళ్ళావు కదా, వీళ్ళందరూ ఎవరు అంటే యాకోబు అంటున్నాడు, అన్నయ్య అన్నయ్య వీరందరూ నీ దాసునికి దయచేసిన పిల్లలే అన్నాడు. చూసారా? కనుక పిల్లల కొరకు మనం ప్రార్థన చేయాలి. మొక్కై వంగంది తాటి చెట్టు వంగుతుందా? కనుక పిల్లల క్షేమము కొరకు యోబు అత్యంత ధనవంతుడు. యేసు ప్రభువారే సాక్ష్యం ఇచ్చాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడు ఈ సర్వ ప్రపంచములో. కానీ యోబు మనసు ఎవరి మీద? లూర్దు చెప్పగలవా? యోబు మనసు ఎవరి మీద? ఎవరి మనసు ఏమో కనిపించి మాకు గారెలు తెచ్చారండి. వానలంటే గారెలు వచ్చాయండి. చూసారా? యోబు మనస్సు సంతానము మీద. తన పిల్లలు పాపం చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు ఎక్కడ గురి అవుతారని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు, గొప్పవాడైన యోబు, సర్వ భూమిలో అతని వంటి వాడు ఎవడు లేడని సాక్ష్యం పొందిన యోబు అరుణోదయమే లేచి తన పిల్లల్ని ఏం చేస్తున్నాడంట?
ప్రార్థన.
పవిత్రపరుస్తూ ఉన్నాడు. తమ హృదయములలో దేవుణ్ణి దూషింతురేమో. మరి బాధ్యత ఉందే మనకు. ఇప్పుడు మాటలు లేవు, ఇంట్లో ఏం లేవు, భార్య భర్తలకు, పిల్లలకు తల్లిదండ్రులకు. అసలు కొన్ని ఇళ్ళు అయితే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, ఎప్పుడు ఆకలి అయితే ఎవరంటే అక్కడ వచ్చి తెచ్చి తినుకొని తినడమే. కానీ మా ఇంట్లో అట్లా కాదు. భోజనం టైం అది ఉదయం టిఫిన్ అయినా, మధ్యాహ్నం భోజనమైనా, రాత్రి భోజనమైనా అందరం కూర్చొని చక్కగా భోజనం చేసుకుంటూ మాట్లాడాల. కనుక నీ కుటుంబం రక్షించబడాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. సీయోను కుమారి ప్రాకారమా, నీవు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము. నీకు సంపద లేకపోవచ్చు, సరైన వసతులు లేకపోవచ్చు, కానీ ప్రార్థించే సమయం దేవుడు ఇచ్చాడు. నువ్వు దైవభక్తిలో పెంచు. దైవభక్తి ఇప్పటి లోకములోను రాబో లోకములోను గొప్ప లాభ సాధనం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ గొడుగును కాదమ్మా, కొనియాడబడును. కనుక నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేయి. దావీదు కత్తి పట్టాడంటే సింహపు గుండె ధైర్యం కలిగిన వాడు కూడా దిగులు అవుతాడంట. కానీ ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అదొక మాట ప్రార్థన చేసుకున్నాడు. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము.
యెహోవా నా ప్రభువా,
యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక.
సెలవిచ్చి ఉన్నావు. ఆశీర్వాదం నుండి కుటుంబము నిత్యము
దీనికంటే ఇంకొక పదం కలుపుదాం. మొదటి దినవృత్తాంతములు 18వ అధ్యాయము ఆఖరి వచనం. నీవు ఆశీర్వదించిన ఎడలా అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడును. ఏం కోరుకున్నాడు దావీదు? నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా. కనుక కుటుంబ క్షేమం కొరకు ప్రార్థన చేయాల. కనుక తండ్రి ఒకటి కుటుంబ బాధ్యత వహిస్తాడు, రెండు తండ్రి శిక్షిస్తాడు తన పిల్లలను. ఏరా ఈరోజు ఏంద్ర కొత్త మాట మాట్లాడినావు, మన ఇంట్లో ఆ పదం రాదే.
వీడు ఏం జతపడ్డాడు? వాడు పెద్ద గారు జతపడ్డాడండి. వాడు పెద్ద గారు పచ్చి బూతులు మాట్లాడతాడు. రే ఎప్పుడంటే వాడిని జతపట్టాకు. అసలు మన ఇంట్లో ఈ మాట రాదే, ఈ మాట మాట్లాడమే మనము. కొత్త మాటలు నేర్చుకున్నావే, ఇక మీద పెద్ద జత పడితే కనుక నీకుండా ఇస్తున్నా. సరే, బాల్యము నుండి నీ పిల్లల క్షేమం కొరకు ప్రార్థించు. బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుచూ ఉన్నాడు. పెద్దవాడైనప్పుడు ఈ పట్టణములో ఒక దైవజనుడున్నాడు, అతడు బహుగనుడు, అతడు చెప్పు మాటలలో ఏదియో తప్పి పోలేదు. ప్రార్థన చేసుకుందాం. అయ్యా డేవిడేనా? సరే, శిలువదాస్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. రైట్ రా.
మౌత్ పరిగెత్తుకుంటాడు.
ఏం కాలేదు.
సోదరులారా, మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ గల తండ్రి ప్రభువా, మహాశక్తి గల దేవా, మీ స్తోత్రమైన మీ యొక్క అనాది సంకల్ప ప్రకారం మమ్మల్ని అభిషేకించిన భాగ్యం బట్టి మీకు కొన్ని నెలల నుండి ప్రార్థన చేస్తున్నాము. మరి ఈ దినము, రేపటి దినము, మధ్యాహ్నము, సాయంత్రము, రేపు కూడా ఉదయము సాయంత్రము జరగవలసిన కూటంలో మీ యొక్క దాసుని బలమైన పాత్రగా వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము తండ్రి. వచ్చిన వారిని బట్టి మీ స్తోత్రమైన సాయంత్రం కూటంలో కూడా చంద్రకళ రక్షించవలసిందిగా కోరుతున్నాము తండ్రి. వాతావరణం మీ యొక్క స్వాధీనం ఉంచుకుని మీ యొక్క దాసులు ముగ్గురు నిలబెట్టుకుని మీ యొక్క వాక్యంతో మాతో మాట్లాడినందుకు మీకు నేను నమ్మిన బిడ్డను ఇంకా మీరే ఉద్యమించవలసిందిగా కోరుతున్నాము తండ్రి. ఇంకా నమ్మినటువంటి ప్రియులతోనూ ప్రియుల యొక్క బిడ్డలతో కూడా మీరు మాట్లాడి రక్షించవలసిందిగా కోరుతున్నాము తండ్రి. మిగిలిన కాలం కూడా మీరే మహిమ పొందవలసిందిగా కోరుతూ మీరు చేసిన మేలుకు మీరు ఇచ్చిన రక్షణ బట్టి మీకు చెందుకుంటూ నమ్మినటువంటి ప్రియులతో మీరే మాట్లాడి రక్షించవలసిందిగా కోరుతూ ఈ విన్నపములు త్వరగా రానున్న యేసుక్రీస్తు ప్రభు నామముకే స్తుతించుకుంటూ ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
దేవుడి గారు రండి, మాట్లాడుతున్నాను.
ప్రభునందు ప్రియులారా, సమయం మరి 1:30 అయింది.
అందరికీ భోజనాల టైం. మరి ప్రభునందు ప్రియులారా, ఈ మొదటి రోజు మొదటి కూడిక దేవుని మహిమార్థమై జరిగింది. తిరిగి మళ్ళీ రాత్రి 6:30 గంటలకే కూడిక ప్రారంభమైంది. మీరందరూ సిద్ధపడండి. సాయంత్రం మరి కూడిక అయిపోయిన తర్వాత అందరికీ స్వీటు, మరి పాయసం, పులిహార, చట్నీ, మరి ప్రత్యేకంగా నూతక్కిలో లడ్డుకు ప్రాధాన్యత, మంచి శ్రేష్టమైనది లడ్డు. మరి లక్ష్మీ సహోదరి చేపించింది. సాయంత్రం పాయసంతో పాటు కూడా లడ్డు ఉంటుంది, మంచి లడ్డు, బాగా టేస్ట్ ఉంటుంది.
మీతో పాటు మీ పొరుగు వారిని కూడా పిలుచుకురండి.
అందరూ సిద్ధపడండి. మన అందరిలాగా టయాలు దాటిపో, మనకు ప్రత్యేకమైంది 12 గంటలకి 1 గంటలకి భోజనం, అన్నం తినం. టైం అంటే అన్నాలు కూడా దేవుని సేవకులు కూడా నా మాట విలువిస్తారు. టైం ప్రకారం మీకేం ఇబ్బంది ఉండదు. ఈ రాత్రి 6:30 గంటలకల్లా సిద్ధపడండి. రేపు రాత్రికి కూడా మళ్ళీ 6:30 గంటలకి సిద్ధపడండి. రేపు మన సహోదరులు వంట చేయకుండా వంట మేస్త్రి పుల్లయ్య గారిని పెట్టాను. మరి ఆయన చక్కగా మరి 50 కేజీల రైసు, సాంబారు, ఆకుకూర పప్పు, వంకాయ కూర, చట్నీ, పెరుగు. అందరూ సిద్ధపడండి, అందరూ తీసుకురండి మీ ఇరుగు పొరుగు వారిని, మీ బిడ్డల్ని, మీ యజమానుల్ని. రేపు పగల కూడికి ఉంటుంది మరి ఇదే టయానికి, మొన్న అయిపోయే టయానికి. రేపు 11 మరి కూడిక దేవుడు తీసుకొని మరి ముగ్గురు మాట్లాడారు. రేపు 1 గంటకి అయిపోతుంది పెందలాడు వస్తే. మరి అందరికీ స్వీట్ ఉంది. ఇప్పుడు మిమ్మల్ని వరకు పంపించకూడదు, ఇప్పుడే పోయి నేను ఇచ్చా వేడి వేడి కొన్ని బూరెలు. ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం చేద్దాం.
బూరెల కోసమా, పలారం కోసం? ప్రేమించిన మా తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. PENUMAKA క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం. ఈరోజు రేపు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని దీవించండి. ఈ కార్యక్రమాల కొరకు అనేకులు అనేక విధాలుగా సహాయపడుతున్నారు. ఇదిగో బూరెలు తెచ్చారు, ఆశీర్వదించండి. వారి కుటుంబ సభ్యులను దీవించండి. ఆహారం ద్వారా ఆరోగ్యము మీ సేవకై వాడుకోమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ పంచిపెడుతున్నాం తండ్రి, ఆమేన్.
మా ఇద్దరు సహోదరులు ముగ్గురండి, ఇద్దరు యవనస్తులు, ఒక